కనకలక్ష్మి జాతకం మదిలో ఆలోచన మనసులో మాట కట్టగా తీరాము.
హాయ్ హాయ్ చిలుక.
దాదా కట్టగా.
హాయ్ చిలుక. చిలుక. తప్పు చేస్తున్నావు నువ్వు, కరెక్ట్. ఏయ్ నీకు
అదే కంటిన్యూ అయింది.
చెప్పు.
అదేనా?
కాదంట.
అది కాదు,
అది కాదంట. ఆలోచించు.
మీరు పేరును బట్టి కాదు,
కట్టగా తీయాలా?
వాళ్ళు నార్మల్గా తీపి
మంచి ప్లేస్ లో పెట్టాడా?
మళ్ళీ
ఏ కట్టగా తీరాము.
మీ పేరును బట్టి ఏం తీపి లేదు.
కనకలక్ష్మి
బాగా చేస్తున్నావురా సిలకనే.
డబ్బు కూడా రావాలి.
ఈ కట్టగా తీ.
మా దయ
అదిగో చిలుక
వచ్చింది.
వచ్చింది.
చేతికిచ్చి లోనికి వెళ్తున్నారు.
కానీ
తీసింది.
అమ్మగారు
అమ్మని లచ్చిందేవి.
లక్ష్మీదేవి వచ్చింది.
కావాలంట.
కనకలక్ష్మికి మనసులో మాట దాగదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ లేనిపోయిన సమస్య సృష్టిస్తావు.
పోయే వారం శ్రీశైలం వెళ్ళే
నీ దగ్గర డబ్బులు లేవంటే ఎవరు నమ్మరు.
మంచిదే. శ్రీశైలం వెళ్ళి రావడం మంచిదే కానీ అర్థమైంది.
నీకేంటమ్మా సంపాదిస్తున్నావు, ఉన్నావు, తిరుగుతున్నావు, నీకేం తక్కువ అని అంటారు.
పెద్దవారు కొద్దిగా పాదయాత్ర చేయాలి, తొందర కాదు.
కానీ అబ్బాయిగా పుట్టవలసిన జాతకం ఇది. అబ్బాయిగా పుట్టుంటే మాత్రం కొద్దిగా సమస్యలు జరిగేది.
మా అబ్బాయికి ఎలా తెలుసు?
ఆడవాళ్ళు పుట్టడం వల్ల అత్తగారింటికి వెలిగే.
పార్వతుల దగ్గరికి పాదయాత్ర చేస్తే మంచిది.
కానీ ఇప్పుడు కూడా నీ మీద ఇద్దరు ఆడవాళ్ళు కొద్దిగా సాడీ చెప్పుకుంటున్నావు.
మళ్ళా అనుకున్న పనులు అయితే మీకు అర్థమైందా?
నలుపు వస్త్రం వాడమాకు.
మీ ఇంటికి చుట్టాలు బంధువులు రాబోతున్నారు.
చేసే పని అందరితో చెప్పుకొని చేస్తే నీకు ఆ పని జరగదు.
మీ చేత కూడా శుభకార్యం చేయాల్సిన పెళ్లి చేస్తారు, ఉంది, యోగం ఉంది, ఇబ్బంది ఏమీ లేదు.
మనసులో పెట్టుకొని దేవుడా దేవుడా అంటున్నావు కానీ గుళ్ళు తిరగాలన్నా గోపురాలు తిరగాలన్నా ఇదివరకు ఉన్నంత ఈ మధ్య.
అనుకున్న పని అయితే చేసే ప్రయత్నాలు ముందుకు వస్తారు.
కానీ కొద్దిగా ఏడు కొండల వాడికి మాత్రం కొద్దిగా మొగ్గు బాకీ ఉన్నారు మీ ఇంట్లో వాళ్ళు.
అర్థమైంది.
వెళ్ళొస్తే చాలా మంచి జరుగుతుంది.
గర్భాన్ని ముట్టిన బిడ్డలు పైకి వస్తారు.
నీకు పెద్దలన్నా దేవుడన్నా గౌరవం ఏమో మనసులో ఉంటది కానీ బయటికి చెప్పుకునేదానికి కాదు.
అదే గర్భాన్ని ముట్టిన పిల్లలు లేదులే, గర్భాన్ని ముట్టిన పిల్లలు అనుకున్న పని చేసే ప్రయత్నాలు ముందుకు.
కానీ నలుగురిలో ఉన్నా 100 మందిలో ఉన్నా గౌరవమే. కానీ ఎవరి దగ్గరైనా కానీ చేయి చాపకూడదని కోరిక, పట్టుదల ఎక్కువ. అర్థమవుతుందా? కొట్టినా పడుంటావు కానీ ఒక మాట అంటే పడుండే మనిషిని కాదు.
నమ్మిన దేవుడు వాళ్ళకు సాకారం.
అర్థమవుతుందా?
అంతా శుభమైన నీకు నీ పేరు వలన ఇల్లు కట్టాల్సిన ఉంది, గృహం కట్టాల్సిన
అదృష్టం బాగుండి నీకైతే మాత్రం సంతాన రీత్యా నీకన్నా కూడా పెద్ద వెలుగులో పెద్ద డెవలప్మెంట్ లో ఉంటారు. అంతా నీకే తెలుసు అనుకుంటావు కానీ కొన్ని కొన్ని విషయాల్లో శూన్యంగా ఉంటావు.
మేము నీ పేరుతో కట్టాల్సి,
కానీ నీకున్న తెలివి నీకున్న ఆలోచనలంతా కూడా ఏరే వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడుతుంటాయి.
మళ్ళీ విలువైన కాగితం మీద సంతకం పెట్టాల్సి, విలువైన కాగితం అంటే పని గురించి పెట్టారు ఆలోచన, అది కట్టగా అనుకున్నది.
నరదృష్టి బాగా ఎక్కువగా ఉంది నీ మీద, అది పోగొట్టుకో, బాగుపడదు. అర్థమవుతుందా? ఈ 2025 మార్చి కలిసి వస్తుంది.
పెద్దల ఆస్తి కొద్ది గొప్ప రావాల్సి
అర్థమవుతుందా? అనుకోకుండా మాత్రం కొద్దిగా స్థల ప్రయోజనం మాత్రం బాగుంటాయి.
భర్త గారికి అన్నదమ్ములు
ఏదైనా స్థానం అనేది కొనుక్కోవడం కానీ, ఏదైనా ల్యాండ్ కొనుక్కోవడం, ఏదైనా బంగారం కొనడం కానీ చేస్తారు.
శుభం అనుకున్న పని చేసే ప్రయత్నాలు ముందుకు వస్తాయి. అంత జయమే కానీ మీ కుటుంబం మీద మాత్రం కొంచెం నరదిష్టి ఉంది.
దానివల్ల మంచి ఉంది కానీ చెడు అయితే ఏమి లేదు. అదృష్టం ఉంది కానీ నరదృష్టి మాత్రం ఫుల్గా.
మీరు బాగున్నారు, తిన్నారు, తింటున్నారు, ఏదో సంపాదిస్తారు, వీళ్ళకే తక్కువ అంటున్నారు.
అర్థమవుతుందా? రెండోది వచ్చేసి మాత్రం కొద్దిగా దూర ప్రయాణం మాత్రం వెళ్ళొస్తావు.
ఆ దృష్టి ఈ మధ్య ఏం కలిసి ఈ మధ్య ఎదుగుదల పని ముందా శని ముందా పని అనుకుంటే మాత్రం శని ముందు మీ ఇంటికి సాకారం చేస్తాను సాయం కుటుంబం లేపను కుటుంబం వెంటనే
ఇంట్లో కూర్చొని అంట్లు తోముకునే జాతకం అయితే కాదు. ప్రత్యేకంగా మాత్రం సాధించే జాతకం అనేది నీకు ముందుగా ఉంది. పట్టుదల ప్రకారంగా సాధించు, లైన్ అవుతుంది. కానీ కొద్దిగా మాత్రం కొద్దిగా ఎవరో దృష్టి తీసిన వస్తువులు కొన్ని మాత్రం తాకావు, బాగా ఎఫెక్ట్ మాత్రం పడుతుంది. కొద్దిగా కలిసి రావట్లేదు దానివల్ల.
ఎదవరాలు దేవస్థానం కాడ నాలుగో రోజు పనులు
అది ఏమైనా డౌట్ ఉంటే అడగము. ఇందులో నీకు పెద్ద యోగం డెవలప్మెంట్
పడేసి బాగుంటది.
ఇంట్లో కూర్చొని అంటు తోముకునే జాతకం అయితే కాదు.
మళ్ళీ ఐదో రోజు.
సరేనా? అది సంగతి.